Souq వచ్చినాము solar కొనాలని చెప్పి, solar కొనాలని, అదే solar కూలర్స్ కొనాలని చెప్పి souq వచ్చినాము. ఇదంతా souq అనమాట. మనకు సంతలు అట్ట ఇండియాలో అట్ట సంతలు పెద్ద పెద్ద మంచి మంచి సామాన్ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. దీన్ని souq అంటారు. ఇదంతా solar కూలర్స్ కొనేదానికి వచ్చినాం అనమాట ఇక్కడికి. వచ్చేసినాం. ఇది solar కంపెనీ వాళ్ళ షాప్ అనమాట. అది అంతా ఫ్యాన్లు, ఏసీలు అన్ని, బ్యాటరీలు గీట్లు అన్ని, లైట్లు గీట్లు, అబ్బో 10 దినాలు 7 దినాలు లైట్లు. ఇక్కడికి వచ్చేసినాం. రూమ్ కాడికి వచ్చేసి అంతా చూస్తాం అనమాట. ఇదైతే దీన్ని అడిగితే ఈ ఫ్యాన్ వద్దు, తక్కువలో ఉన్నా కానీ బాగా పనిచేయదు, ఏసీ రాదు, చల్లగా రాదన్నాడు. సర్లే అని చెప్పి ఆపేసినాము. సరే ఇంకొకటి చూద్దాం అనుకుంటే పోయి చూసుకోవచ్చాము తీసుకోవచ్చాము అన్నారు. అందుకోసం వెయిటింగ్లో ఉన్నాము. ఇవన్నీ electric అంతా solar సంబంధించిన సామాన్ ఇదంతా ఏముండదు, ఓన్లీ solar. అదే కరెంట్ లేకుండా, పెట్రోల్ మక్కిన ఈ మిషన్లు లేకుండా ఓన్లీ ఎండతో ఆడేటి ఇవన్నీ. ఈ సామాన్ అంతా ఇదే షాపు సూయకులో పైన చాలా పెద్దదన్నమాట. ఇక్కడ కాదు, వెనక వచ్చేసి 4 బ్రాంచులు ఉన్నాయంట, ఒకటి రెండు కాదు. ఓ అమ్మ, 4 బ్రాంచులు ఉన్నాయంట. మన తెలుగు వాళ్ళు ఇద్దరు తెలుగు వాళ్ళు ఉండరు మన పని చేస్తాడా. అంతా చూడండి ఒకసారి, ఏదేది కావాలో చూడండి. ఈ బ్యాటరీ వచ్చేసి 185 దినార్లు.
வண்டி தானே ஓட்டுறேன், வேலையில் இருக்கேன்.
వచ్చినాము souq పోయి solar ఫ్యాన్ తీసుకుందాము, Cooler AC అని చెప్పి పోతే భయంకరమైన రేట్ అబ్బా.
நீ இப்போ அந்த பசங்களை வச்சுட்டு கீழே உட்காந்துருக்க.
ఏం చేయాలా? ఆరామ్సే జాబయ్యా
பசங்களை வச்சுட்டு மேய்க்கலாங்க அங்கே பாறாக்கல.
తీసుకున్నాము. ఎప్పుడు ఎవరైనా edariలో పనిచేసే వాళ్ళు అయితే చాలా తక్కువలో పోయింది. ఇప్పుడు 250 అట్లా లేవు, 200 180లో ఉన్నాయి సోలార్ కూలర్లు. ఎవరైనా కావాలంటే మీకు Kuwait వాళ్ళని అడిగి తీపించుకునే వాళ్ళు ఉంటే edariలో చేయండి, ఓకేనా?
சாரா திகிட்டுத.
మర్చిపోకండి, ఎందుకంటే మీకు చెప్తాండా, చేసుకోండి ఆ పని చేసుకోండి మర్చిపోకుండా. ఏమి కూలర్లు బాగుండయి, లైట్లు బాగుండయి. ఎవరైనా కొనాలనుకుంటే souqలో బెస్ట్ priceకి మీకు దొరుకుతున్నాయి. నేను మీకు ఒక అదే మహల్ పేరు అన్ని వీడియో పెడతా, వాళ్ళ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తా. ఖచ్చితంగా కావాలనుకున్నట్టు ఎవరైనా edariలో పనిచేసే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి, మర్చిపోకండి, సరేనా?
ये मेरा गाड़ी में सब आ जाता है.
మర్చిపోయారు మీరు, ఆడోళ్ళకి కాదు బో, మొగోళ్ళకు edariలో ఉండేళ్ళకు. మళ్ళీ ఆడోళ్ళకి అని చెప్పి పోయారు బ్యాటరీలు అవి తీసుకుని. ఇదేనా ఖైతాన్ అంటే? ఇదంతా ఖైతాన్, పెద్దది ఖైతాన్. అబ్బా ఎంతెంత పెద్ద బిల్డింగ్లు నా దీని ఎక్క జంపు జంపుగా ఉన్నాయి బిల్డింగ్లు ఖైతాన్లో. అయితే అందరు వాళ్ళే మనోళ్ళు, బయట పని చేసుకునే వాళ్ళు. అంటే మన ఇది ఉంది కదా, కృతుబా నుంచి పోద్దన్నా. అవన్నీ నీళ్ళు అయ్యి, అదంతా నీళ్ళు ఫిల్టర్ అయ్యేటి నువ్వు, అవన్నీ నీళ్ళు ఫిల్టర్ అయ్యేటి కృతుబా కాడ. ఇది అదేంటంటే ఏ హత్తినే క్యాబయ్యే 360 మాల్‌కి పోయే దావా, ఖైతానికి పోయే దావా, ఇదంతా అది నీళ్ళ ట్యాంకర్. నో ఉన్న దగ్గర చూడండి. అవి ఏంటి అంటే మనకు ఇండియాకు మన వాళ్ళు పాల డబ్బాలు తెచ్చానులే, ఆ పాల డబ్బాల మీద పెట్టింటారునా ఆ బొమ్మను. అదేంటంటే నీళ్ళ బొమ్మలు, నీళ్ళు ఫిల్టర్ అయ్యేటనమాట. ఆ ట్యాంకులో నీళ్ళు. ఇది కుతుబా కాడ ఉంది అనమాట. అంటే Kuwait ఉండో తెలుసు, మన ఇండియా ఉండో తెలియదు కదా, అందుకని చూపించండా, మర్చిపోకుండా చూడండి. నో ఎక్కడ నీళ్ళు ఎన్ని ఉన్నాయో దండి దండి ఉంటాయి నా నీళ్ళు, ఫిల్టర్ అయ్యి ఉంటాయి. అక్కడి నుంచి అందరూ సప్లై అయ్యేది అనమాట ఫిల్టర్ నీళ్ళు. అది కృతుబా అంటే ఇదే కృతుబా, ఇది కృతుబా, అదంతా కృతుబానే, ఇదంతా కృతుబా. ఇది కృతుబా అన్న షేకులు ఉండరు నువ్వు. షేకులు అంటారు కదన్నా, ఇక ఆ షేకులు ఉండే ఏరియా ఇక్కడ ఏ ట్యాంకర్లు, నీళ్ళ ట్యాంకర్ నీళ్ళు Kuwait లో ఫిల్టర్ అయ్యేటి నీళ్ళు ఇయ్యే. ధర్మప్రభువు నాయన, బతకలేని వాళ్ళు వచ్చి గల్ఫ్లో బతికే వాళ్ళకి ఆధారమేనే మహానుభావుడు అల్లా ప్రభు. ఏమని చూపి దానికి అందరు నడిచిపోయి దానికి బ్రిడ్జ్ అది. అయిపోయింది ఇదంతా కుతుబాలేనా. ఇంకా సాయంత్రం అయితే చూడన్నా బండ్లు ఏం పోతాడే, దీని ఎక్క ఈగలు పోయినట్టు పోతాడే లైన్గా. ఏం చేద్దాము, అన్నీ లైన్గా ఈగలు పోయినట్టు పోతాడైనా ఈ బండ్లన్నీ. సాయంత్రం అయింది 6, 7 కావచ్చు, 5, 5:30 6 కావచ్చు అంది. ఈగలు పోయినట్టే ఇంక బండ్లు అంతా పోతాయి, ఆడి ఆడి వాడి అందరూ పోతా ఉంటాయి, ఒకటి కాదు అన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి ఆ ఎత్తుగా ఉండే బిల్డింగ్ ఏంటంటే టెంపరేచర్ తెలిపే బిల్డింగ్ అనమాట. దానికాడ టెంపరేచర్ ఉంటుంది అనమాట. అది ఏందో అన్ని రాసి పెట్టేటారు అనమాట ఇంగ్ల పీసులో. ఆ ఇంగ్ల పీసులో రాసి పెట్టి మీకు చూపించా ఉన్నాడు ఒక్క నిమిషం, ఆడికి పోతాను లొట్టక్కిన పోతా లొక్క గబక్కని చూపించా. అది ఎన్ని డిగ్రీలు కాస్తుంది ఎండ, టైము, ఎండ చూపించా. ఇదంతా కృతుబా అన్నావు. ఏ మందకా కోనస మందకా బాయ్ నాకంటే తెలీదు. ఎన్న అడుగుతాడ Kuwait సిటీ పోతే అహ్మద్ దావా. ఇది వచ్చేసి మనకు గరిష్టము కనిష్టము చూపించేది ఇది. ఇప్పుడు ఎంత ఉంది ఎండ చూపించన్న. ఇప్పుడైతే 6:30 అయింది, 6:30 అయింది. 6:30కి ఎంత ఉందో ఇప్పుడు గరిష్టం ఎంతో, ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ అది ఎంత ఉందో, ఎన్ని డిగ్రీలు ఉందో ఎండ చూడండి. అదో 45 ఉంది, ఇది కనపడుతుందినా 45, అదో 40, 45, 18. ఇదే బయాన్ ప్యాలెస్ అంటే మీకు పేర్లు కూడా కనపడుతుంది. ఆరామ్సే ఆరామ్సే జా భయ్యా. ఇదంతా ఎంత చంపుందన్నా బయాన్ ప్యాలెస్ అంటే. నో అంతా అయ్యే మన లోపల పోయి అనలేదులే భయ్, లోపలికి వెళ్ళిపోతే తుపాకులతో పట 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 కాల్చేస్తారు, లెక్క చేయరు మళ్ళా. బయాన్ ప్యాలెస్ పోయేదానికి లేదు. ప్యాలెస్ అంటే ప్యాలెస్ మన కనపడదు సక్రమంగా. బయాన్ ప్యాలెస్ ఇది ఎంత దూరం అంటే కనీసము ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా నా అంచనా. నేను బండి తోలుతాను కదా, నాకు తెలియదులే. ఇదే బయాన్ ప్యాలెస్కు ఎంట్రన్స్ అనమాట. చూడు ఎటు చెక్ చేస్తా అంటారు, ఏమాత్రం ఎవరైనా పోతే మిలిటరీ వాళ్ళు పట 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 కాల్ చేస్తారు. ఇదంతా బయాన్ ప్యాలెస్.
సపరేట్గా వాళ్ళకి నీళ్ళు మళ్ళా. ఇదంతా షేకులు షేకులు అనమాట. కేరళ వాళ్ళు, తెలుగు వాళ్ళు జాస్తి ఎక్కడ అంటే ఇంతకుముందు చూపించిన ఖైతాన్ కదా, అది ఇప్పుడు ఉంటుంది. ఇదన్నా ఉంటుందన్నా, ఈ మందక ఉంటుందన్న అందము, ఈ మందక అందమే వేరన్నా. ఇదేదో మీకు తెలిసిన వాళ్ళు Kuwait లో ఉండే అయితే పేరు మనకు కామెంట్లో తెలపండి. తెలియని వాళ్ళకైతే నేను చెప్తాలే మన లాస్ట్లో, వీడియో లాస్ట్లో. వీడియో అంతా చూడండి, ఏమి మళ్ళీ చెప్తాం. చూడు ఎంత పెద్ద బిల్డింగ్ చూడు, ఒక నాటి బిల్డింగ్లు అయ్యి.
चूतिया, बेल्ट डाल।
అబ్బబ్బబ్బా, పెద్ద బిల్డింగ్లు. మన లాస్ట్లో చెప్తాను దీని పేరు అన్నా కదా, దీని పేరు వచ్చేసి అది వచ్చండి శాల్మి అన్న. శాల్మి ఎక్కడ ఎక్కువ అంటే నేను చెప్పినా కదా ఫస్ట్లోనే, కేరళ వాళ్ళు ఎక్కువ ఉంటారు అన్నమాట ఇక్కడ. కేరళ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు ఉంటారు. మంచి అదే ఒక మంచి జాబ్లో ఉండే వాళ్ళు ఉంటారు అన్నమాట. ఎక్కువ శాతము జాబ్లలో ఉండే వాళ్ళు నివసిస్తారు అనమాట ఈ శాల్మియాలో. మన పని వాళ్ళు పని చేసుకునే వాళ్ళు సిమెంట్ పని, గోళాలు పని చేసుకుంటారు. సరేనా, మరి ఇంకొక వీడియోతో ముందరగా చూస్తానండి. edari Yatrikudu.